Hi everyone, welcome to Shyam Institute. మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా October ఎనిమిదో తారీఖు ఉన్నటువంటి current affairs ఏమున్నాయో చూద్దామండి. సో మనకి ఒక ఫైవ్ ఒక వన్ వీక్ అనేది గ్యాప్ రావడం జరిగింది. సో ఏవైతే యొక్క మెయిన్స్ ఎగ్జామ్స్ ఉండటం వల్ల చిన్న గ్యాప్ రావడం జరిగిందండి. సో మనము ఏవైతే మనకి వన్ వీక్ గ్యాప్ ఏదైతే రావడం జరిగిందో వీటన్నిటిని కూడా సో ఎక్కడా స్కిప్ చేయకుండా మీకు ఏవైతే మీ ఫ్లోలో ఉన్నారో current affairs రెగ్యులర్గా మనము అక్టోబర్ సెవెంత్ దాకా చెప్పామండి. అక్టోబర్ ఎయిత్ నుంచి మళ్ళీ కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగానే అక్టోబర్ ఎనిమిదో తారీఖు ఉన్నటువంటి current affairs చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే right, so Indian Air Force Day అండి. సో మనకి చాలా ఎగ్జామ్లో కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ డే ఎప్పుడు అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఎప్పుడు సెలబ్రేట్ చేస్తాము అంటే సో మనకి అక్టోబర్ ఎనిమిదో తారీఖు అండి. సో మనకి అక్టోబర్ ఎనిమిదిన చేస్తాం. సో మనకి fourth largest air force in India అండి. మనది ఏదైతే ఉందో ఏదైతే మనకి ఎయిర్ ఫోర్స్ పరంగా చూసుకుంటే సో మనకి ఫోర్త్ అనేది మన largest air force in the world అని చెప్పేసి మనది ఉందండి. సో అదేవిధంగా మరి ఈ యొక్క ఈ యొక్క డేకి సంబంధించి దీని థీమ్ కూడా చూద్దామండి. ఇటీవల కాలంలో డేస్తో పాటుగా థీమ్స్ కూడా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అని చెప్పేసి మనకి ఫస్ట్ పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఏర్పడిందండి. అప్పుడు మనము పూర్తిగా చెప్పాలంటే రాయల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అని చెప్పేసి పిలిచేవాళ్ళం. రాయల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అని చెప్పేసి పిలిచేవాళ్ళం. ఆఫ్టర్ that మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత సో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఇండియన్ ఎయిర్ ఫోర్స్గా పేరు పెట్టడం జరిగింది. సో అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఐఏఎఫ్, సో దీనికి సంబంధించి ఇది ఒక Indian air force twenty twenty త్రీకి సంబంధించిన థీమ్ మనం చూస్తే ఇతివృత్తాన్ని మనం చూసినట్లయితే so in I A F air power beyond boundaries అనేది థీమ్గా ఉంది. సో థీమ్ అనేది ఈజీగా ఉంది గుర్తుంచుకోవడానికి, గుర్తుంచుకోండి. ఎయిర్ పవర్ బియాండ్ బౌండరీస్ అనే థీమ్తో అక్టోబర్ ఎనిమిదిన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ డేని సెలబ్రేట్ చేయడం జరిగింది. మరి మన భారతదేశానికి సంబంధించి కూడా మన యొక్క ఇండియన్ ఎయిర్ చీఫ్ ఎవరు సార్ అంటే అతని పేరండి వివేక్ రామ్ చౌదరి అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి. వివేక్ రామ్ చౌదరి షార్ట్ ఫామ్లో విఆర్ చౌదరి అని చెప్పేసి కూడా ఒక్కొక్కసారి అంటారండి. అయితే షార్ట్ ఫామ్స్ కాకుండా ఫుల్ ఫామ్స్ గుర్తుంచుకోండి. సో మనకి వివేక్ రామ్ చౌదరి అని చెప్పేసి జనరల్గా ఈ యొక్క ఎయిర్ చీఫ్ యొక్క పదవీ కాలం సో మనకి త్రీ ఇయర్స్ అండి. So three years or sixty two years whichever is earlier, ఏది ముందైతే అది. సో ఇలా కూడా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల మనము డే, థీమ్ అండ్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, దాని ప్రీవియస్ పేరేంటి, ప్రజెంట్ దాని యొక్క చీఫ్ ఎవరు అని చెప్పేసి డిస్కస్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలండి. ఏదైనా మనం ఒక కరెంట్ అఫైర్ చదువుతున్నాము అంటే సో దాని తాలూకా కనీసం ఏడెనిమిది పాయింట్లు దాని సరౌండింగ్ కూడా మనం కవర్ చేస్తూ చదువుకోవాలండి. సో ఓన్లీ డే కాకుండానే సో ఆ డేట్తో పాటుగా అసలు రాయల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చెప్పని చెప్పేసి పిలిచేవారు అని చెప్పేసి మనకి తెలిసి ఉండాలి. ఆ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీలో మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మనకి పేరు మార్చడం జరిగింది. సో మనకి ఎయిర్ ఫోర్స్గా, మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్గా పేరు మార్చడం జరిగింది అని చెప్పేసి దాని థీమ్ గుర్తుంచుకోవాలి. ఓకేనండి, ప్రజెంట్ దాని హెడ్ కూడా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జై హో భారత్ మీ అందరికీ తెలిసిందేనండి. పంతొమ్మిదవ ఏషియన్ గేమ్స్ అనేవి చైనాలో కంప్లీట్ అవ్వడం జరిగిందండి. అంటే మనకి క్రీడలు ముగియటం జరిగింది. సో మరి దీనికి సంబంధించి ఖచ్చితంగా రానున్న ఏ పోటీ పరీక్షల్లో అయినా సరే ఈ యొక్క ఆసియన్ క్రీడల మీద ఖచ్చితంగా వన్ ఆర్ టూ బిట్స్ అడగడానికి ఖచ్చితంగా పాసిబిలిటీ ఉందండి. మీరు చూసినట్లయితే మనకి ఏదైతే ఒలింపిక్స్ తర్వాత హైయెస్ట్ గేమ్స్ ఏంటి సార్ అంటే ఒలింపిక్స్ తర్వాత అండి ఏషియన్ క్రీడలేనండి. మరి దీనికి చైనా ఆతిథ్యం ఇచ్చింది. మరి దాంట్లో ఏ కంట్రీ ఎక్కువ మెడల్ సాధించింది, మన భారతదేశం పొజిషన్ ఏంటి అని చెప్పేసి ఒకసారి చూద్దాం. సో ఇది మనం చూసినట్లయితే ఆసియా క్రీడల్లో భారత్ అనేది అత్యుత్తమ ప్రదర్శన నమోదు చేసిందండి. తొలిసారి సెంచరీ మార్కును అంటే వంద పతకాలను సాధించ వంద పైన అండి, అంటే వన్ నాట్ సెవెన్ ఖచ్చితంగా చెప్పాలంటే ఇన్ని పథకాలను సాధించింది అని చెప్పేసి అంటున్నారు. సో ఒక్కొక్క దేశానికి సంబంధించి చూడండి ఒకసారి. సో మనకి ఫస్ట్ ప్లేస్లో చైనా ఉందండి. సో మనం ఇక్కడ చూసినట్లయితే స్వర్ణము టూ not one అంటే రెండు వందల ఒక్క స్వర్ణాలు సాధించిందండి చైనా. తర్వాత రజతం వచ్చేసరికి త్రిబుల్ వన్ అండి, నూట పదకొండు. తర్వాత కాంస్యము వచ్చేసరికి డెబ్భై ఒకటి. అదేవిధంగా మొత్తం వచ్చేసరికి మూడు వందల ఎనభై మూడు సో పథకాలు సాధించడం జరిగింది. చైనా ఫస్ట్ ప్లేస్లో ఉందండి. సో ఇలా ఫస్ట్ ప్లేస్లో ఉంది గుర్తుంచుకోండి. సో అదేవిధంగా సెకండ్ ప్లేస్లో ఏముంది సార్ అంటే జపాన్ ఉందండి. మరి జపాన్ చూసినట్లయితే గోల్డ్ ఫిఫ్టీ టూ అండి, రజతాలు సో మనకి సిక్స్టీ సెవెన్, సో అది బ్రా మనకి కాంసం అంటాం సిక్స్టీ నైన్ అండి. మొత్తము నూట ఎనభై ఎనిమిదిలో ఉండడం వల్ల ఇది సెకండ్ ప్లేస్లో ఉందండి. సో ఆ తర్వాత మనకి దక్షిణ కొరియా చూసినట్లయితే సౌత్ కొరియా అండి, ఫార్టీ టూ గోల్డ్ విన్ అయ్యారు. అదేవిధంగా fifty nine silver and bronze eighty nine అండి. సో మొత్తం నూట తొంభై అండి. మీరు ఇక్కడ అనుకునేరండి, సో ఇది నూట తొంభై నూట ఎనిమిది ఇది కాదండి. సో ఇక్కడ నూట తొంభై ఇది సెకండ్ ప్లేస్లో ఉండాలి కదా, ఇది నూట ఎనభై ఎనిమిది ఏమో అనుకుంటారేమో. ఇక్కడ మనకి మెయిన్ గోల్డ్ ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ మనకి మెయిన్ గోల్డ్ ఇంపార్టెంట్ అండి. చూడండి వీళ్ళకి ఫిఫ్టీ టూ గోల్డ్ వచ్చాయి, వీళ్ళకి ఫార్టీ టూనే వచ్చాయి. సో అందువల్ల మెయిన్ గోల్డ్ చూస్తారండి, ఓవరాల్ పథకాలు కాదు. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ భారత్ అండి, ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం, బాగా గుర్తుంచుకోండి. సో మనం చూడండి స్వర్ణాలు గోల్డ్ ఎన్ని విన్ అయ్యామో ట్వంటీ ఎయిట్ అండి, ట్వంటీ ఎయిట్. రజతాలు థర్టీ ఎయిట్, తర్వాత కాంస్యాలు ఫార్టీ వన్, ఓవరాల్గా వన్ నాట్ సెవెన్ గుర్తుంచుకోండి.
ఖచ్చితంగా మనం అన్నీ ఎన్ని సాధించామో మనం ఖచ్చితంగా ఐడెంటిఫై చేయాల్సిందేనండి. గోల్డ్ ఎన్ని, సిల్వర్ ఎన్ని, బ్రాంజ్ ఎన్ని, టోటల్ ఎన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవడానికి కూడా ఫిగర్ ఈజీగా ఉంది చూడండి. ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కాస్త ఏమైంది, థర్టీ ఎయిట్ అయిందండి. థర్టీ ఎయిట్ కాస్త ఏమైంది, ఫార్టీ వన్ అయిందండి. సో ఈ రెండు thirty eight forty eight forty sorry twenty eight thirty eight forty one అండి. గుర్తుంచుకోవడానికి కూడా ఈజీగా ఉందండి. ఓవరాల్గా చూసినట్లయితే వన్ నాట్ సెవెన్ అండి. మనం వన్ నాట్ ఎయిట్కి కాల్ చేస్తాం కదా, దానికి ఒకటి తగ్గించుకోండి. అంటే మనకి ఇక్కడ చూడండి, ఈ రెండు గుర్తుంచుకోవడానికి బాగానే ఉందండి. ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిది, లాస్ట్లో వన్ నాట్ ఎయిట్ అన్న, వన్ నాట్ ఎయిట్ కాదు వన్ నాట్ సెవెనే. అలా అలా గుర్తు గుర్తుంచుకోలేని వాళ్ళకండి. అంటే ఈ ఫిగర్స్ లాంగ్లో గుర్తు, ఎందుకంటే ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే. లాంగ్లో గుర్తు ఉంచుకోలేని వారు చిన్న చిన్న ట్రిక్స్ పెట్టుకోండి మీకు గుర్తుండే విధంగా. ఓకేనండి. చూడండి, అందుకనే twenty eight thirty eight one nought ఎయిట్కి ఒకటి తక్కువ. మనం వన్ నాట్ ఎయిట్ అనగానే మనకు అంబులెన్సులు గుర్తొస్తాయండి, వన్ నాట్ ఎయిట్ అంబులెన్సులు అని చెప్పేసి. సో అలా గుర్తుంచుకుంటే ఒకటి తక్కువ నూట ఏడే. సో అంటే ఈ రెండు గుర్తుంచుకున్నాం అనుకోండి, ఇది గుర్తుండుకోపోయినా ఈ రెండు యాడ్ చేసి దీంట్లోంచి తీసేసామనుకోండి, ఇదే కదా వచ్చేది మనకి. ఎగ్జామ్ ఇక్కడ బాగానే ఉంటుందండి, ఎగ్జామ్లో కన్ఫ్యూజన్ అండి. అది ఫిఫ్టీ వన్నా ఫార్టీ వన్నా, ఫిఫ్టీ వన్నా ఫార్టీ వన్నా కన్ఫ్యూజన్ అండి. సో అందువల్ల ఈ రెండు గుర్తుండి ఈ వన్ నాట్ ఎయిట్ గుర్తుంటే దాంట్లోంచి వన్ నాట్ ఎయిట్ కదండి, వన్ నాట్ సెవెన్ మళ్ళీ చెప్తున్నాను, వన్ నాట్ సెవెన్. నేను వన్ నాట్ ఎయిట్ అనుకోండి అంటే అంబులెన్స్లు ఉన్నాయి కదా మనకు, వైఎస్ఆర్ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు why one not వాహనాలు ఉన్నాయి కదా, ఆ వాహనాలు అలా చెప్తున్నానండి. సో దాంట్లో తీసేస్తే ఫార్టీ వన్ వస్తాయి, ఇది గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు ఇలా. సో ఎందుకంటే చాలా ఎగ్జామ్లో కూడా ఒక్కొక్కసారి ఇలా కూడా అడుగుతాడండి. సో గోల్డ్ కూడా అడుగుతారండి, టాప్ చైనా గోల్డ్ ఎన్ని, లేకపోతే జపాన్ గోల్డ్ ఎన్ని, దక్షిణ కొరియా మనకి గోల్డ్ ఎన్ని, భారత్ గోల్డ్ ఎన్ని, ఉజ్బెకిస్తాన్ గోల్డ్ ఎన్ని అని చెప్పేసి మొత్తం చదువుకుంటాం ఏంటి, అన్నీ అవసరం లేదండి. సో టాప్ ఫైవ్ గుర్తుంచుకోండి, it is enough, సరిపోతుంది. టాప్ ఫైవ్ చదవాల్సిందే. ఆ తర్వాత మనకి ఉజ్బెకిస్తాన్ అండి twenty two eighteen thirty one seven total seventy one వచ్చాయి. సో టోటల్ సెవెంటీ వన్ వచ్చాయి, గుర్తుంచుకోండి. సో మరి టాప్లో ఉంది కాబట్టి ఇవి కూడా గుర్తుంచుకుంటే it is better అండి, మొత్తం గుర్తుంచుకోవాల్సిందే. ఓకేనండి. ఎందుకంటే ఇక్కడ కూడా చూడండి గుర్తుంచుకోవడానికి ఈజీగా ఉంది. యాభై తొమ్మిది ఎనభై తొమ్మిది మొత్తం నూట తొంభై తీస్తే వచ్చేది నలభై రెండు. ఎగ్జామినర్ ఎలా అయినా అడగొచ్చండి. వీటిలో నుంచి మీరు లాస్ట్ టైం ప్రిలిమ్స్లో చూసినట్లయితే మనకి ఎక్కువగా ఏదైతే మన కామన్వెల్త్లో గోల్డ్ ఎక్కువగా వచ్చినటువంటి స్పోర్ట్ ఏంటి అని చెప్పేసి అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. ఏ స్పోర్ట్కి ఎక్కువగా వచ్చినాయని చెప్పి, ఏ గేమ్కి వచ్చినాయని చెప్పి అడిగారు. సో అందువల్ల ఎలా గోల్డ్ అడగొచ్చు, లేదా భారతదేశం మొత్తం మీద అడగొచ్చు, లేదా ఓవరాల్ పట్టికలు అడగొచ్చు, ఎట్లయినా అడగొచ్చు. సో అందువల్ల ఈ టేబుల్ అంతా మీకు గుర్తుండాలి. టాప్ ఫైవ్ సరిపోతాయి, అంతేగాని six seven eight nine ten మొత్తం చదవాల్సిన అవసరం లేదండి, ఇబ్బంది పడతాం. ఓకేనండి, ఇదో గుర్తుంచుకోండి. అదేవిధంగా మనము దీనికి సంబంధించి కూడా అండి, సో మనకి ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎక్కడ జరగబోతున్నాయి, ప్రతి ఫోర్ ఇయర్స్కి ఒకసారి జరుగుతాయండి. ప్రతి ఫోర్ ఇయర్స్గా జరుగుతాయి. ఫస్ట్ ఫస్ట్ మన భారతదేశంలోనే ఢిల్లీలోనే జరిగినాయండి.
నైన్టీన్ ఫిఫ్టీ వన్లో. సో ఆ తర్వాత మనకి ఇప్పుడు ఏదైతే మనకి ట్వంటీ ట్వంటీ టూలో జరగాలి, యాక్చువల్గా ఇవి కొంత కోవిడ్ సిచ్యువేషన్ వల్ల డిలే అవ్వటం జరిగిందండి పంతొమ్మిదవ ఎడిషన్. మరి ఇరవైవ ఎడిషన్ ఎక్కడ సార్ అంటే మనకి రెండు వేల ఇరవై ఆరులో జపాన్లోని నాగోయా ఐచి అనే ఒక ప్రాంతంలో జరగబోతున్నాయి, గుర్తుంచుకోండి. అదేవిధంగా ఒక రికార్డు ఉందండి. ఏంటి సార్ అంటే ఏదైతే మనకి సాత్విక్ సాయిరాజ్ అండ్ చిరాగ్ శెట్టి వీళ్ళిద్దరి యొక్క ద్వయం, అంటే వీళ్ళిద్దరి యొక్క జోడీతో ఆసియా క్రీడల బ్యాడ్మింటన్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా స్వర్ణం విన్ అయ్యారు. మొట్టమొదటిసారిగా స్వర్ణం విన్ అవటం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఇలాంటివన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఏవైతే మీకు పీడిఎఫ్లో కూడా ఆల్రెడీ మీకు ఇవ్వడం జరిగింది. సో అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చదువుకోండి. ఖచ్చితంగా మనం రానున్న ఏ ఎగ్జామ్లో అయినా సరే ఆసియా క్రీడల గురించి ఖచ్చితంగా ఒక మార్కు, మినిమం ఒక mark, maximum two marks expect చేయొచ్చు మనం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చిరుధాన్యాల పిండి ప్యాకెట్లపై జిఎస్టీ ఐదు శాతము. సో మనకి యాభై రెండవ జిఎస్టీ కౌన్సిల్ సమావేశం జరగడం జరిగిందండి, ఢిల్లీ ఢిల్లీలో జరగడం జరిగింది. అయితే ఆ యొక్క సమావేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు చూద్దాం. ఇవి మనం చూసినట్లయితే ఈ పిండి అమ్మకాలపై అంతకుముందు అంటే ఏదైతే మనకి ఈ యొక్క చిరుధాన్యాలు అని చెప్పేసి అంటాం కదండి, మిల్లెట్స్ అంటాం కదండి, అవి ప్యాకింగ్ చేస్తే, ప్యాకెట్ చేయకుండా లూజ్గా అమ్మారనుకోండి, there is no G S T, ఎటువంటి జిఎస్టీ లేదు. అదే పిండిని ఒక లేబుల్ పెట్టి ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక పేరు పెట్టి దానికి లేబుల్ పెట్టి అమ్మారనుకోండి, ఖచ్చితంగా ప్యాకింగ్ చేస్తే అంతకుముందు పద్దెనిమిది పర్సెంట్ ఉండేది, అట్లా ఇప్పుడు తగ్గించారు. ఎంత తగ్గించారంటే ఫైవ్ పర్సెంట్ తగ్గించారు. ఓకేనండి, మీకు తెలిసిందే జిఎస్టీ స్లాబ్స్ అంటే. సో మనకి zero percent, five percent, twelve percent, eighteen percent, twenty eight percent, maximum twenty ఎయిటే. మనకి రీసెంట్గా online గేమ్స్ మీద, క్యాషినోస్ మీద ఇలాంటి వాటి మీద వేసారని డిస్కస్ చేసాం కదా. సో మరి దీనికి సంబంధించి యాభై రెండవ సమావేశంలో సో మనకి ఈ యొక్క పిండి అమ్మకాలపై ఫైవ్ పర్సెంట్ మాత్రమే, అంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ఉంది, తగ్గించారు. సో మనకి ఎన్నో సమావేశం అని అడుగుతారు, గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ యొక్క సమావేశంలో సో ఇంకా చూసినట్లయితే ఇంకొన్ని డిసిషన్ తీసుకున్నారండి. ఏంటి సార్ అంటే అవి మనకి జిఎస్టీ అప్లియేట్ ట్రిబ్యునల్స్ అని చెప్పేసి ఉంటాయండి. అంటే జిఎస్టీకి సంబంధించినటువంటి వివాదాలను పరిష్కరించే ఒక వ్యవస్థలు ఉంటాయి. దానికి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ ఉంటారు, కొంతమంది మెంబర్స్ కూడా ఉంటారండి ఆ ట్రిబ్యునల్లో. వాళ్ళ యొక్క సభ్యుల యొక్క అండ్ ప్రెసిడెంట్ యొక్క వయసును పెంచడం జరిగిందండి. ఏంటి సార్ అంటే అది సో మనకి జిఎస్టీ అప్లేట్ ట్రిబ్యునల్ ప్రెసిడెంట్ యొక్క వయసు గతంలో అరవై ఏడు సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు చేశారు. అంతకుముందు మెంబర్స్ యొక్క పదవి ఏదైతే మనకి ఏజ్ లిమిట్ అనేది సిక్స్టీ ఫైవ్ ఉండాల్సింది, ఇప్పుడు సిక్స్టీ సెవెన్ చేశారండి. సో గుర్తుంచుకోండి, ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం ఉంటుంది.
G S T appellate tribunal president age increase చేశారు. సో సిక్స్టీ సెవెన్ నుంచి సెవెంటీ చేశారు. మెంబర్స్ వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ సెవెన్ చేశారు. సో మనకి సిక్స్టీ సెవెన్ నుంచి డెబ్బై చేశారు ప్రెసిడెంట్, అది బాగా గుర్తుంచుకోండి. అదేవిధంగా మెలాసిస్ అని చెప్పేసి అంటామండి మనం, చెరకు పిప్పి నుంచి ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో దాని మీద గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ ఉండేది, ఇప్పుడు దాన్ని కూడా ఫైవ్ పర్సెంట్ చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రెండు ఏవైతే మనకి చిరుధాన్యాల పిండి ఒకటి, అదొకటి, మెలాసిస్ ఒకటి, రెండు కూడా ఫైవ్ పర్సెంటే. అంతకుముందు దీని మీద ట్వంటీ ఎయిట్ పర్సెంట్, బట్ దాని మీద ఎయిటీన్ పర్సెంట్ తగ్గించడం జరిగింది. ఎన్నవ జిఎస్టీ సమావేశం? యాభై రెండవ జిఎస్టీ మండలి సమావేశం. ఈ యొక్క జిఎస్టీ మండలికి ఎవరు సార్ హెడ్గా ఉంటారంటే ఫినాన్స్ మినిస్టర్ అండి, ఫినాన్స్ మినిస్టర్ హెడ్గా ఉంటారు. మరి దీంట్లో సభ్యులు ఎవరు ఉంటారు సార్ అంటే ఆయా రాష్ట్రాల ఫినాన్స్ మినిస్టర్స్ అండి, అంటే ఆయా రాష్ట్రాల ఆర్థిక శాఖ మంత్రులు ఉంటారు దీంట్లో మెంబర్స్గా. అదే మనకి నీతి ఆయోగ్ అనుకోండి, ఆయా రాష్ట్రాల సీఎంలు ఉంటారు మెంబర్స్గా, గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ అందరికీ తెలిసిందే. సో మనకి జిఎస్టీ అనేది ఎప్పుడు వచ్చింది సార్ అంటే రెండు వేల పదిహేడు మనకి జూలై ఒకటి నుంచి రావటం జరిగిందండి. సో జూలై ఒకటి నుంచి రావటం జరిగింది. మరి జిఎస్టీ హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే సో మీ అందరికీ తెలిసిందేనండి, ఢిల్లీ అని చెప్పేసి అంటాం, యోజనా భవన్ అని చెప్పేసి అంటామండి. సో ఒక ఎగ్జామ్లో అడిగారండి, మన రీసెంట్గా మనకి డిఎల్ ఎగ్జామ్ జరిగిందండి. సో ఆ ఎగ్జామ్లో కూడా తెలంగాణకు సంబంధించి అడిగారండి, యోజనా భవన్ అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి. దీనికి హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంటుంది. It is a constitutional body, very very important. It is a constitutional body, right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో పశ్చిమాసియాలో యుద్ధ జ్వాలలు అండి, మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి ఇజ్రాయెల్కి పలస్తీనాకి సంబంధించినటువంటి వార్ అనేది జరగడం జరిగింది. సో చాలామంది ఇటు పాలస్తీనా అయితేనేమి అటు ఇజ్రాయెల్ అయితేనేమి చాలామంది చనిపోతున్నారని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. మరి దీనికి సంబంధించి ఏదైతే ఈ యొక్క హమాస్ అని చెప్పేసి పాలస్తీనాకు సంబంధించినటువంటి ఒక సంస్థ అంటే ఒక ఉగ్రవాది సంస్థగా పేరు పేరుగా అయితే ఉందండి దాని మీద. మరి వాళ్ళు ఐదు వేల రాకెట్స్తో విరుచుకుపడ్డారు ఇజ్రాయెల్ మీద అని చెప్పేసి వార్తలు రావడం జరిగిందండి. సో ఇది ఒక పెద్ద స్టోరీ అండి. సో ఆల్రెడీ మీరు సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ వినే ఉంటారు. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి ఒక వీడియో అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మీరు విన్నారు, బట్ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో మీకు కొన్ని పాయింట్స్ అనేది కవర్ అవ్వడం జరుగుతుందండి. సో దీని గురించి చెప్పాలండి, ఎందుకంటే ఇది ఇప్పుడు సమస్య కాదండి, ఇప్పుడప్పుడు వచ్చిన సమస్య కాదండి, గత అరవై సంవత్సరాల సంఘటన. ఒక తరం అంతా వెళ్ళాలండి, ఒక తరం ఒక తరం యొక్క బాధ ఇదంతా రెండు దేశాల మధ్య ఉంది. సో మరి దీనికి సంబంధించి వేల రాకెట్లతో ఇజ్రాయెల్పై విరుచుకుపడిన హమాస్ అని, గాజాపై ప్రతి దాడికి దిగిన ఇజ్రాయెల్ అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో మనము ఒక టూ మంత్స్ క్రితం కూడా అండి, ఒక టూ మంత్స్ క్రితం కూడా ఇజ్రాయెల్ వాళ్ళు ఈ యొక్క గాజా స్ట్రిప్స్ అని చెప్పేసి, వెస్ట్ బ్యాంక్ అని చెప్పేసి ఆయా ప్రాంతాల మీద సైనిక చర్యను సో ప్రారంభించారు. అక్కడ ఉగ్రవాదులు దాక్కున్నారని చెప్పేసి వాళ్ళని మేము ఏరి వేస్తాము, వాళ్ళని మేము తీసేస్తాము అని చెప్పేసి ఇజ్రాయెల్ సైన్యం ఒక రెండు నెలల క్రితం కూడా మనకి ఆ యొక్క ఏదైతే గాజా స్ట్రిప్స్ అని ఒకటి, ఆ వెస్ట్ బ్యాంక్ అనే ప్రాంతంలో జల్లెడ పట్టిందని అప్పుడు కరెంట్ అఫైర్స్లో కూడా మనం డిస్కస్ చేసాం. పాలస్తీనా అని మాకు ఒక దేశంగా మేము గుర్తించట్లేదు అని చెప్పేసి ఇజ్రాయెల్ అంటూ ఉంది. ఇదే స్టాండ్ కూడా కొన్ని దేశాలు తీసుకున్నాయి. సో ఇప్పుడు మళ్ళీ దానికి సంబంధించిన వార్ అనేది అనివార్యం అవటం జరిగింది. మరి ఇప్పుడే ప్రపంచం చూస్తున్నట్లయితే రష్యా కానీ ఉక్రెయిన్ కానీ వారు, సో మనకి అదొక ఇబ్బందికరమైన పరిస్థితి అండి. సో ఇప్పుడు మళ్ళీ ఇదొకటి, ఇదే పాలస్తీనా ఒకటి, ఇజ్రాయెల్ ఒకటి. సో ఇలా వివాదాస్పదంగా ఉన్నాయండి, ప్రపంచమంతా అల్లకల్లోలం ఉంది అని యుఎన్ఓ వాళ్ళు ఇది యుద్ధాలు చేసే టైం కాదని చెప్పేసి సో యుఎన్ఓ కూడా చేతులు ఎత్తేసే పరిస్థితిలోకి వచ్చిందండి. సో ఇక భూభాగం మీద యుద్ధం అని చెప్పేసి జరుగుతూ చెప్పుకున్న సందర్భాలు బెంజమిన్ నెతన్యాహు గారు డిక్లేర్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, సో మనకు పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా, అంటే పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా మనము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామినర్ ఎక్కువగా ఆ ప్రాంతాలనేనండి ఎక్కువగా ఫోకస్ చేస్తాడు. ఆ ప్రాంతాలు ఏంటివి, సో ఆ ప్రాంతాల దగ్గర ఏమైనా రివర్ ఉంటే ఆ రివర్ ఏంటి, లేదా ఆయా దేశ ఏ పాలస్తీనా ఆ పక్కన సరిహద్దు ఉన్నటువంటి దేశాలు ఏంటి, ఇజ్రాయెల్ ఆ సరిహద్దు ఉన్న దేశాలు ఏంటి, ఆ ప్రాంతాలు ఏంటి, ఇవి ఎక్కువగా అడుగుతారండి. ఎందుకంటే మనకి ఉక్రెయిన్కి రష్యాకి వారు వచ్చినప్పుడు ఏవైతే ఉక్రెయిన్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలండి, దొన్నెట్స్క్, లహాన్స్క్, జపోరేజిన్, ఖేర్సవ్ అనే ప్రాంతాలను ఆక్యుపై చేసుకున్నాయి కదా, ఆ ఆక్యుపై చేసుకున్న ప్రాంతాలు ఏంటి కింద ఇచ్చిన ఆప్షన్లు అని చెప్పేసి మిమ్మల్ని ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగిన సందర్భాలు ఉన్నాయి. అలానే ఇక్కడ కూడా మనకి అసలు మనకి ఏదైతే గాజా స్ట్రిప్ అంటే ఏంటి, వెస్ట్ బ్యాంక్ అంటే ఏంటి, సో అదేవిధంగా పాలస్తీనాకు సంబంధించి ఆ సరౌండింగ్ కంట్రీస్ ఏంటి, సో ఇటు సరౌండింగ్ కంట్రీస్ ఏంటి, ఇవన్నీ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో అదేవిధంగా ఆపరేషన్ అజయ్ అని చెప్పేసి చేపట్టడం జరిగింది మన వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడానికి ఇజ్రాయెల్ నుంచి. ఇలాంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. సో దీంట్లో మనం చూసినట్లయితే ఏదైతే మనకి ఈ హ ఇజ్రాయెల్ వాళ్ళు ఈ హమాస్ అనే ఒక సంస్థని ఎదుర్కోవటం కోసం వాళ్ళు చేపట్టినటువంటి ఆపరేషన్ పేరేంటి సార్ అంటే ఆపరేషన్ ఐరన్ స్వార్డ్స్. గుర్తుంచుకోండి, ఇజ్రాయెల్ వాళ్ళు హమాస్ మీద దాడి చేయటం కోసం, ఆ యొక్క ఉగ్రవాద సంస్థని నిర్మూలించడం కోసం మేము ఆపరేషన్ స్వార్డ్స్ మొదలుపెట్టాము అని చెప్పేసి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు చెప్పడం జరిగింది. అట్ the same time హమాస్కు సంబంధించినటువంటి మిలిటరీ కమాండర్ హెడ్ ఎవరైతే ఉన్నారో ఆయన సో మనకి అల్ అక్సా స్టార్మ్ అని చెప్పేసి మేము పాలస్తీనా అంటే పాలస్తీనా మే మేము అంటే పాలస్తీనా నుంచి సో ఇజ్రాయెల్ వాళ్ళ మీదకి సో పెట్టిన ఆపరేషన్, వాళ్ళ మీద దాడి చేయడానికి పెట్టిన ఆపరేషన్ వచ్చేసరికి ఆల్ అక్సా స్టార్మ్. సో ఇలాంటివండి. అదేవిధంగా మనం భారతదేశం నుంచి అక్కడ ఇజ్రాయెల్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళని మనం భారతదేశానికి తీసుకొస్తున్నాం. సో దానికి ప్రాసెస్ ఉందండి, ఆల్రెడీ ఈరోజు వచ్చినట్టు ఉన్నారు. సో ఇలా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. దానికి ఆపరేషన్ అజయ్ అని చెప్పేసి పేరు పెట్టారు. ఇలాంటివి ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇవి గుర్తుంచుకోండి. సో దీనికి ఫర్దర్గా ఇంకా ఉంటుందండి. మీకు ఉక్రెయిన్ రష్యా వారి ఎలా ఉంది ఇప్పటికీ స్టిల్ కొనసాగుతుంది కదా, ఎప్పటికీ వస్తానే ఉంటుంది ఎపిసోడ్లు ఎపిసోడ్ లాగా. ఇంకా ఫర్దర్గా కూడా డిస్కస్ చేద్దాం దీని గురించి. సో ఇప్పటిదాకా మీరు గుర్తుంచుకోవాల్సింది, సో ఏదైతే మనకి ఇజ్రాయెల్ వాళ్ళు పెట్టింది పేరు వాళ్ళ ఆపరేషన్ ఐరన్ స్వార్డ్, హమాస్ వాళ్ళు పెట్టింది అయితే మాత్రం ఆల్ అక్సా స్టార్మ్. ఇవి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే online పోర్టల్. సో మనకి ఉటిక్స్, యూటీఐకేఎస్ అండి, UTIKS launched for promoting better understanding of Indian culture abroad. So ఏదైతే మన భారతదేశానికి సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలను విదేశాలకు కూడా ప్రమోట్ చేయటం కోసం ఒక యాప్ను తీసుకొచ్చారట. ఆ యాప్ పేరు ఏంటి అని అడగొచ్చండి. సో online పోర్టల్ మనకి యుటిక్స్ అని చెప్పేసి అంట, U T I K S, UTIKS launched for the promoting better understanding of Indian cultural abroad. అయితే దీనికి సంబంధించి ఈ యొక్క అసలు యాప్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి, దీన్ని ఎవరు ప్రారంభించారు అని కూడా ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిందేనండి. ఏంటి సార్ అంటే అది ఫస్ట్ మనకి సో మనకి universalisation of traditional Indian knowledge system అని చెప్పేసి అంటామండి. సో దాని ఫుల్ ఫామ్ ఏంటి సార్ అంటే సో మనకి universalisation of traditional Indian knowledge system అని చెప్పేసి అంటాం. దాన్నే మనము యూటీఐకేఎస్ అని చెప్పేసి అంటామండి. ఇది ఫుల్ ఫామ్ ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది. ఇది ఎందుకు సార్ అంటే మన భారతదేశానికి సంబంధించిన కల్చర్ అన్ని రిప్రజెంట్ చేయడం కోసం అండి, అబ్రాడ్కి సంబంధించి. అంటే విదేశాలలో కూడా ఉంటారు కదా చాలామంది మన వాళ్ళు, ఇక్కడ అక్కడ ఇక్కడ పుట్టి అక్కడ సెటిల్ అయ్యి వాళ్ళ పిల్లలు ఉంటారు కదా. సో వాళ్ళకి కానీ మిగతా ఫారినర్స్ కానీ మన యొక్క కల్చర్ని తెలియచేయటం కోసం ఈ యొక్క యాప్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ యాప్ని ఎవరిసారి ప్రారంభించారు అంటే సో మనకి Indian Council for Cultural Relation అని చెప్పేసి వీళ్ళు ప్లస్ యూనివర్సిటీ ఆఫ్ పూణే వాళ్ళు, వీళ్ళిద్దరూ సంయుక్తంగా ఈ యొక్క యాప్ని రూపొందించడం జరిగింది. అయితే ఈ యాప్ని ప్రారంభించింది ఎవరు అంటే Indian Council for Cultural Relation president ఎవరైతే ఉన్నారో సో వినయ్ సో వినయ్ స్కార్షా బుద్ధే అని చెప్పేసి, వినయ్ సహర్ష బుద్ధే అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారండి. ఆయన ఆయన పేరు గుర్తుంచుకోవాల్సిన ఆయన పేరు కూడా గుర్తుంచుకోండి. బట్ ఎక్కువగా మాత్రం ఎవరిసారి ఈ యొక్క యాప్ని డెవలప్ చేస్తుందంటే Indian Council for Cultural Relation and University of Pune, వీళ్ళిద్దరు సంయుక్తంగా ఈ యాప్ని తీసుకురావడం జరిగింది. ఈ యాప్ను ప్రారంభించింది ఐసీసీఆర్ ప్రెసిడెంట్ సో మనకి వినయ్ సహస్ర బుద్ధే అనే వ్యక్తి దీన్ని ప్రారంభించడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఫుల్ ఫామ్ చాలా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Professor Doctor Joyeeta Gupta received the Spinoza Prize in the field of climate change. So మనకి క్లైమేట్ చేంజ్కి సంబంధించి అంటే వాతావరణ మార్పులకు సంబంధించినటువంటి పరిశోధనలు చేసినందుకు గాను సో మనకి జోయితా గుప్తా అని చెప్పేసి ప్రొఫెసర్ అంటే ఈమెకి స్పినోజా ప్రైజ్ రావడం జరిగింది. సో ఇలాంటి అవార్డ్స్ ఇచ్చి స్ట్రైట్గా ఎవరికి వచ్చిందని చెప్పేసి అడుగుతారండి. సో అలా అన్నప్పుడు వాళ్ళ పేరు మనం గుర్తుంచుకోవాలి. ఎవరు సార్ అంటే సో మనకి జోయితా గుప్తా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ ప్రైజ్నే అంటే ఏదైతే ఈ యొక్క స్పినోజా ప్రైజ్నే మనం ఏం పిలుస్తాం సార్ అంటే డచ్ నోబెల్ ప్రైజ్ అని కూడా పిలుస్తామండి. సో ఈ ప్రైజ్నే మనకి స్పినోజా ప్రైజ్నే డచ్ నోబెల్ ప్రైజ్ అని కూడా పిలుస్తాము. ఇది నెదర్లాండ్ కంట్రీ ఇస్తుందండి. సో ఎవరైతే సైంటిస్టులు కండి ఆయా రంగాలలో సైంటిస్టులు సైంటిస్ట్ అని చెప్పేసి ఉన్నారు, విశేషంగా సేవ చేస్తే అలాంటి వ్యక్తులకి ఇస్తూ ఉంటారు. మరి దీని యొక్క క్యాష్ ప్రైజ్ మనం చూసినట్లయితే one point five million and యూరోస్గా దీని యొక్క క్యాష్ ప్రైజ్ ఉంది. Presented by Netherlands country. It is also known as Dutch Nobel Prize. So this prize received so మనకి జోయితా గుప్తా పేరు గుర్తుంచుకోండి. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే forty ninth All India Police Science Congress concluded with focus on security challenges. So ఏదైతే మనకి ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో నలభై తొమ్మిదవ All India Police Science Congress జరిగిందండి. సో ఈ టెర్మినాలజీని మనము All India Police Science Congress అనే గుర్తుంచుకోవాలండి. సో దాన్ని మళ్ళీ తెలుగులో తర్జుమా చేసే ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే సో ఇటీవల కాలంలో మీరు చూసినట్లయితే సో తెలంగాణకు సంబంధించి చూడండి, సో మనకి అభ్యర్థులు constable కి సంబంధించి కొంత తెలుగు వెర్షన్లో ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. అట్ the same time ఆంధ్రప్రదేశ్లో కూడా group1 అభ్యర్థులు కొంచెం ఇబ్బంది పడిన వాతావరణం కూడా ఉంది. అందువల్ల కొన్ని కొన్ని పదాలు సో మనం ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే నేర్చుకోవాలి. ఓకేనండి. అయితే ఆ టెర్మినాలజీని పూర్తిగా మనం ఇంగ్లీష్లో కాకుండా మనకు అర్థమయ్యే విధంగా కూడా గుర్తుంచుకోవాలి. అలా ఉన్నప్పుడు మనము ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఓకేనండి. సో దాంట్లో భాగంగానే సో ఇక్కడ మనకి All India Police Science Congress ఎక్కడ జరిగిందని అడుగుతాడండి, అంతే, మ్యాక్సిమం ఇలానే ఉంటాయండి. సో మనకి డెహ్రాడూన్ ఉత్తరాఖండ్లో జరిగింది. అయితే మరి దీనికి సంబంధం ఎందుకు సార్ అంటే సెక్యూరిటీస్ ఛాలెంజెస్ మీద, సో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది ఏంటని డిస్కస్ చేయడం కోసం ఇది ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నలభై తొమ్మిదవది గుర్తుంచుకోండి. సో ఇలా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఈసారి మనకి నలభై తొమ్మిదవది. అయితే ఇది ఎక్కడ జరిగింది? డెహ్రాడూన్ ఉత్తరాఖండ్లో జరిగింది. మరి దీన్ని ఎవరిసారి ప్రారంభించారు ఈ కాన్ఫరెన్స్ అంటే మనకి home minister as well as cooperative minister అని చెప్పేసి అంటామండి. టూ పోర్ట్ఫోలియోస్ కండక్ట్ చేస్తూ ఉన్నాడు ఆయన, నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరు సార్ అంటే షా, అమిత్ షా అనే వ్యక్తి ఈ యొక్క కాన్ఫరెన్స్ని సో మనకి ప్రారంభించడం జరిగింది. అయితే ఈ యొక్క కాన్ఫరెన్స్కి ఒక థీమ్ ఉందండి. ఏంటి సార్ ఆ థీమ్ అంటే policing in Amrit Kaal, policing in Amrit Kaal అనే థీమ్తో ఈ యొక్క సమావేశం అనేది జరగడం జరిగింది. అయితే ఈ యొక్క సమావేశం అనేది మొత్తము సిక్స్ పారామీటర్స్ని బేస్ చేసుకొని, అంటే మెయిన్గా సిక్స్ పిల్లర్స్ మీద ఈ కాన్ఫరెన్స్లో డిస్కస్ చేయడం జరిగింది. ఏంటి సార్ ఆ సిక్స్ పిల్లర్స్ అంటే policing in the five G era, అంటే టెక్నాలజీని వాళ్ళు ఏ విధంగా అందుకుంటున్నారు, ఏ విధంగా టెక్నాలజీని బేస్ చేసుకొని వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఏంటి అని చెప్పేసి డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా narcotics a game changer approach, కొన్ని కొన్ని క్లిష్టమైన కేసుల్లో కూడా ఖచ్చితంగా నార్కోటిక్స్ పరీక్షలు అని చెప్పేసి కూడా కండక్ట్ చేయాలి. దాని మీద కూడా వీళ్ళు ఏ కేసు చేయాలి, ఏ కేసు చేయకూడదు కొంత అవేర్నెస్ని కలిగి ఉండాలి. అదేవిధంగా మనకి coordination between the police and central armed force, so local పోలీసులు అదేవిధంగా సెంట్రల్ ఆర్మ్డ్ పోలీసులు ఏ విధంగా కోఆర్డినేట్ని కలిగి ఉండాలి అని చెప్పేసి ఇక్కడ డిస్కస్ చేసుకున్నారు. అదేవిధంగా national crime records bureau, so ఎన్ని క్రైమ్స్ జరుగుతున్నాయి ఏంటి దాని గురించి అవేర్నెస్ కూడా కొంత కలిగి ఉండాలట. అదేవిధంగా సో మనకి internal secu internal security and media, so మనకి మీడియా పరంగా ఇంటర్నల్గా ఏ విధంగా ఉండాలి ఏంటి అని చెప్పేసి డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా కమ్యూనిటీ పోలీసింగ్, సో మనకి కమ్యూనిటీ పోలీసింగ్, సో మనకి కమ్యూనిటీ పోలీసింగ్ అంటే మనకి ప్రజలతో ఏ విధమైన సంబంధాలు నెరవేర్చాలి ఏంటి అని చెప్పేసి. సో ఈ యొక్క మొత్తం సిక్స్ పిల్లర్స్ని గుర్తుంచుకోండి. సో ఈ ఆరు కూడా గుర్తుంచుకోవాలి, ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుందండి. ఇలాంటివి అంటే చాలా కష్టంగా అడిగినప్పుడు ఆ సిక్స్ పిల్లర్స్ ఏంటని అడుగుతాడండి. ఈజీగా అడగాలంటే ఆ సమావేశం ఎక్కడ జరిగింది, లేకపోతే ఎవరు ప్రారంభించారు, that is enough. కొంచెం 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 మీడియంగా అడగాలంటే థీమ్ ఏంటని అడుగుతాడని. సో గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. చూసినట్లయితే పట్టణ వరదల ప్రభావాలను తగ్గించడానికి ఏ ఐఐటి పరిశోధకులు అర్బన్ ఫ్లడ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ను అభివృద్ధి చేస్తున్నారు అని అడుగుతున్నారు. సో మనకి చూడండి, అంటే పట్టణాల్లో తరచుగా మనకి సో ఏదైతే వరదలు ఇలాంటివి వస్తాయండి. సో ఇవి వచ్చినప్పుడు ముందుగానే మనకి ఒక సిస్టమ్ అలార్మ్ లాగా వస్తుంది, అప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తుంది. అలా ఏ అర్బన్ ఫ్లడ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అభివృద్ధి చేస్తున్నటువంటి ఐఐటి, సో మనకి ఐఐటి హైదరాబాద్ అండి. సో మనకి ఐఐటి హైదరాబాద్, ఐఐటి హైదరాబాద్ వాళ్ళు దాన్ని అభివృద్ధి చేస్తున్నారు. రైట్. సో ఇవండి మనకి అక్టోబర్ ఎనిమిదో తారీఖు ఉన్నటువంటి current affairs. So thank you, all the best.